Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, ఇంజనీరింగ్ మీ ఆప్షన్ అయితే ఇంటర్లో జాయిన్ అవుతారా, లేదా diploma లో జాయిన్ అవుతారా, లేదా ట్రిపుల్ iiit లాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారా? అంతిమ నిర్ణయం మీదే, మీదే, మీదే. ఆలోచించుకోండి. ఎవరికైతే ఐదు వందల మార్కులు పైగా వచ్చాయో మిత్రులారా, మీ అమ్మాయిలు లేదా అబ్బాయిలు tenth class అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క టార్గెట్ ఇంజనీరింగ్ అనుకుంటే ఆ ఇంజనీరింగ్ చేయడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయో నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను.
నా పేరు doctor G Jogarao, academic mentor and motivator. రెండు telugu రాష్ట్రాల ప్రజలకు, తల్లిదండ్రులకు, నా మిత్రులకు ముఖ్య విజ్ఞప్తి. ఈ పోటీ ప్రపంచంలో మీ పిల్లలు రాణించాలంటే తల్లిదండ్రుల పాత్ర ఏంటి? tenth class తర్వాత లేదా ఇంటర్ తర్వాత ఎలాంటి కోర్సుల్లో జాయిన్ అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది? అలాగే మీ పిల్లల్లో ఎలాంటి స్కిల్స్ ఉన్నాయి? మీ పిల్లలకు ఉన్న స్కిల్స్ బట్టేనా మీరు ఎలాంటి కోర్సుల్లో జాయిన్ అవ్వాలో ఎంపిక చేసుకుంటున్నారు? అసలు బట్టి పట్టి చదివితే మనకు లాభమా నష్టమా? ఈ పోటీ ప్రపంచంలో రాణించాలంటే మీ పిల్లలకు వచ్చిన మార్కులు ముఖ్యమా లేక స్కిల్స్ ముఖ్యమా? మీకున్న సబ్జెక్ట్స్ లో స్కిల్స్ బాగా నేర్చుకోవాలంటే ఏ విధంగా చదవాలి? ఎలాంటి కాలేజీలు ఎంపిక చేసుకోవాలి? అలాగే tenth class తర్వాత లేదా ఇంటర్ తర్వాత మీ కెరియర్ ని ఎలా ప్లాన్ చేసుకోవాలి? అలాగే tenth class తర్వాత ఇంటర్ లో జాయిన్ అవ్వాలంటే ఎలాంటి కాలేజీలు ఎంపిక చేసుకోవాలి? అలాగే tenth class తర్వాత ఒకవేళ మీరు పాలిటెక్నిక్ అంటే diploma లో జాయిన్ అవ్వాలంటే ఎలాంటి కాలేజీలు ఎంపిక చేసుకోవాలి? అసలు tenth class కంప్లీట్ అయిన తర్వాత ఫర్దర్ గా మీరు education కొనసాగించాలంటే ఏ విధమైన దారులు ఉన్నాయి? ఏ ఏ కోర్సులు ఉన్నాయి? ఎలాంటి కోర్సుల్లో జాయిన్ అయితే మీరు భవిష్యత్తులో బాగా రాణిస్తారు? అలాగే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు క్వాలిటీ education అంటే ఏమిటి? బట్టి పట్టి చదివితే మనకి ఎక్కువ ఉపయోగాలు ఉంటాయా? స్కిల్స్ నేర్చుకుంటే ఎక్కువ ఉపయోగాలు ఉంటాయా? అలాగే భవిష్యత్తులో మీ పిల్లలు రాణించాలంటే ఎలాంటి స్కిల్స్ అవసరం? అలాగే మీ పిల్లలకు సంబంధించి కెరియర్ కౌన్సిలింగ్, కెరియర్ ప్లానింగ్ గురించి వాళ్ళు ఎలాంటి టాలెంట్ ఉందో తెలుసుకోవడం కోసం, అలాగే వీటితో పాటు engineering education సంబంధించి, Distance Education సంబంధించి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, పైన చెప్పిన అంశాలకు సంబంధించి మీకు నా సలహాలు కావాలనుకుంటే, నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వాట్సాప్ గ్రూప్ లేదా టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అయ్యి నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకుని నాతో నేరుగా మాట్లాడండి. మీకున్న డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. ఈ మెంబర్షిప్ ఆఫర్ కి సంబంధించి అన్ని డీటెయిల్స్ నా డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన కూడా ఇచ్చాను. ఆసక్తి ఉన్న వారు వెంటనే జాయిన్ అయ్యి నా ద్వారా సలహా పొందండి.
మిత్రులారా, మీ అందరికీ తెలిసిందే, triple I T means Indian Institute of Information Technology. Present మన ఏపీ స్టేట్ గురించే నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. మన ఏపీ స్టేట్కి వచ్చేసరికి ఈ ట్రిపుల్ IITs అనేవి నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు అఫిలియేటెడ్ క్యాంపస్లన్నీ rgukt అండర్లో ఉంటాయి. ట్రిపుల్ iiit campus లాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు tenth class తర్వాత ట్రిపుల్ iiit లాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే చాలా తక్కువ ఖర్చుతో మనం హ్యాపీగా చేసుకోవచ్చు. tenth class అయిన తర్వాత ఇంటర్లో లక్షల లక్షలు పెట్టి ఫౌండేషన్ కోర్సులో తీసుకొని ఇంజనీరింగ్ చేసేదానికన్నా ఈ ట్రిపుల్ iiit course చాలా బెస్ట్. ఇక్కడ చాలా తక్కువ అమౌంట్తో మనకి ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ ట్రిపుల్ IITs కూడా ప్రెస్టేజియస్ యూనివర్సిటీ అంత కాకపోయినా ఆ తర్వాత ర్యాంక్లో మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ ట్రిపుల్ IITs కూడా మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. ఇది కంప్లీట్గా రెసిడెన్షియల్ క్యాంపస్. సో కంప్లీట్గా మనం అక్కడే ఉండే హ్యాపీగా చదువుకోవచ్చు. అయితే ఈ ట్రిపుల్ ఐటీలో మనం అడ్మిషన్ తీసుకోవాలంటే దానికి ప్రాసెస్ ఏంటి, ఆ అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఫీజులు ఎలా ఉంటాయి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చినంత వరకు వెయిట్ చేయండి.